की, హతీరామ్ మహారాజ్ की. ఏర్ వ్యవస్థాపక అధ్యక్షులు సంజీవ్ గారు, మా సోదరులు, వేదిక పైనున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరి త్యాగంతో ఈరోజు ఈ సేవాలాల్ సేన నిలబడింది, కొనసాగుతుంది. నిజానికి ఒక జాతి గురువుగా నేను ఆవేదన చెందుతున్నాను. ఇప్పటి వరకు నా బంజారా సోదరులంతా మాట్లాడింది అక్షర సత్యం. నిజంగా ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం మమ్మల్ని బ్రిటిష్కి వ్యతిరేకంగా పోరాడినప్పుడు ఈ భారత్ని కాపాడడానికి భారత సంపద అంతా కొల్లగొట్టుతున్న సమయంలో వారికి వ్యతిరేకంగా పోరాడిన మమ్మల్ని ట్రైబల్ క్రిమినల్ ట్రైబ్స్గా ట్రీట్ చేశారు. వాళ్ళు ఒక టైటిల్ ఇచ్చారు, కానీ వీళ్ళు టైటిల్ ఇవ్వకుండానే మమ్మల్ని అసలు కనీసం మనుషులుగా కాదు కదా, వీళ్ళు అసలు ఎందుకు వీళ్ళు ఉన్నారా లేరా అంటే, ఇప్పుడు రోడ్ల మీద కొంతమందికి ఐడెంటిటీ కార్డ్స్ లేవు ఇప్పటికీ. వాళ్ళు బజార్లో అక్కడక్కడ చూస్తుంటాం, వాళ్ళ దగ్గర ఏ ఆధార్ కార్డు ఉందో అనాథలు అన్నట్టు, వాళ్ళకి అసలు ఏది లేదు గుర్తింపు. ఇవాళ ఒక జాతి గురువుగా నేను ఆవేదన చెందుతున్నాను. నా బంజారుల పరిస్థితి ఈరోజు అలాగే ఉంది. ఏ సంఘంలో పనిచేసినా, ఏ భావాలతో ముందుకొచ్చినా, ఏ పార్టీలలో పనిచేస్తున్నా నా బంజారా బిడ్డలందరికీ కూడా ఒక్కసారి మీరు ఆత్మ విమర్శన చేసుకోండి, మీ గత చరిత్రను వల్లించుకోండి, ఇప్పుడున్న మీ పరిస్థితి ఏంటి అనే విషయాలను మీరు దృష్టిలో పెట్టుకొని ప్రొఫెసర్ అశోక్ గారు ఇచ్చిన సలహాని నేను లాస్ట్ టైం సంజీవన్నకి ఇవ్వడం జరిగింది. నిజంగా ఒక సంఘంలో సంఘ నాయకుడిగా మనం కొన్ని ప్రాంతాలకు పరిమితం అయితే సరిపోదు, ఈ జాతిని జాగృతి పరచాల్సిన అవసరం మనకుంది. కాబట్టి మనం ప్రతి తండా తండాకి మెసేజ్ని తీసుకువెళ్ళాలి అని చెప్పేసి అది జరగబోతుంది. ఈ జాతి తరఫున ఏ సంఘ నాయకులు నడవకపోయినా, ఎటువంటి వాళ్ళు ముందుకు రాకపోయినా ఈ జాతి కోసం నేను త్యాగం చేసి మీ ముందు నిల్చున్నాను. ఖచ్చితంగా ఈ జాతి ఒక వెలుగులోకి వచ్చే వరకు పదవులు అడుక్కోవడం కాదు, పదవులు ఇచ్చే స్టేజ్కి ఎదిగే వరకు నేను నిరంతర పోరాటం చేస్తూనే ఉంటాను. నా జాతిని ఒక వెలుగు వెలిగించేంత వరకు. నిజంగా ఏ జాతిలో ఏ గురువుకు లేని దుస్థితి ఈరోజు నాకు ఇక్కడ పట్టింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఈ బంజారా జాతిని అంత నీచంగా, అంత దీన స్థితిలో ఉంచింది. కాబట్టి మేము సంకల్పిస్తున్నాము, ఈ గురువులే కనుక సంకల్పిస్తే మాదే శాసనం కాబోతుంది. ఇప్పటికైనా చిత్తశుద్ధితో ఈ హైదరాబాద్ చుట్టూ యాభై మఠాలున్నాయి. ఒక్కొక్క మఠం వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలకు మించే ఉన్నాయి. ఈ ప్రభుత్వ అధికారులు ఎండోమెంట్ కమిషనర్ ఒక కమిటీ వేసింది. ఆ కమిటీకి ఇప్పటి వరకు ఏ మఠాల లెక్కలు చెప్పడం లేదు. నామకే వాస్తు ఒక కమిటీని వేసి పక్కన పెట్టేసింది. ప్రతి సంవత్సరం వర్షాకాలం వస్తుంది, వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి కంపెనీలకి కౌలకు ఇచ్చుకుంటుంది. కానీ ఏ సంవత్సరం లెక్కలు ఆ కమిటీకి ఇప్పటి వరకు కూడా సమర్పించలేదు. ధర్మాదాయ శాఖ, దేవాదాయ శాఖ యొక్క చిత్తశుద్ధి అలా ఉంది. దేనిని వదిలిపెట్టం. ఖచ్చితంగా కూడా ఆధ్యాత్మికతోనే ఈ జాతి మొదటి నుండి అఖండ భారతాన్ని జోడించుకుంటూ బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఫస్ట్ పోరాటం చేసింది. అలా ప్రతి విషయంలో కూడా నిజంగా గత ప్రభుత్వం ఏదో మొత్తం మింగేసింది, తెలంగాణను తినేసింది, మీకు ఏ హక్కులు ఇవ్వట్లేదని చెప్తే ఆ ప్రభుత్వాన్ని పడగొట్టి కొత్త ప్రభుత్వాన్ని నిలబెట్టినా కూడా ఇవాళ అదే దుస్థితిలో ఉన్నామంటే బంజారా సోదరులంతా కూడా ఆలోచించాలి. అది వాళ్ళ ఫెయిల్యూర్ కాదు, ఇది మనలో ఐక్యమత్యం లేని ఒక దుస్థితిగా మనం దీన్ని భావించాలి. అయినా సంఘటిస్తున్నాము. సేవాలాల్ మహారాజ్ ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా సేవాలాల్ మహారాజ్ని తలవని వారు ఉండరు. సేవాలాల్ మహారాజ్ సైనికులుగా నా బంజారా జాతి నిలుస్తుంది. ఖచ్చితంగా కూడా దీనికి రివెంజ్ కూడా మేము చెల్లిస్తాము. ఖచ్చితంగా నా జాతి ఒక వెలుగు వెలిగే రోజు, ఇంతకుముందు తమ్ముడు అశోక్ చెప్పినట్టుగా ఎవరో మహానుభావుడు చెప్పారట, ఆ రోజు త్వరగానే రాబోతుంది. మరి ఒక జాతి గురువుగా అందరి మీద సమభావం ఉంటుంది. మాకు జాతి మత కుల భేదాలు ఉండవు. అయినప్పటికీ కూడా ఈ జాతి తరఫున నేను ఆవేదన చెందుతున్నాను. వీళ్ళ కృషి మొదటి నుండి ఎంతగానో ఉంది. అయినప్పటికీ కూడా మీరు మమ్మల్ని గుర్తించండి అని అడుక్కునే స్థితిలో బంజారా జాతిని ఉంచారంటే దాని రూపురేఖలు ఉండబోతు ఉండదు, రూపురేఖలు ఉండబోదు. ఖచ్చితంగా కూడా ఈ బంజారా జాతిని గుర్తించి సేవాలాల్ మహారాజ్ యొక్క అనుచరులు హతిరాం బావాజీ యొక్క ఆ వారసులను గుర్తించిన వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ వేదిక పరంగా చూస్తున్న మీ సో బంజారా సోదరులంతా మనం ఒక సామరస్యమైన ఆధ్యాత్మిక ఆధ్యాత్మికమైన ప్రోగ్రామ్ని తిరుపతిలో నిర్వహించబోతున్నాము. అటువంటి ప్రోగ్రామ్కి అది ప్రోగ్రామ్ ఏంటిదంటే హతిరాం బావాజీ జయంతి ఉత్సవాలు. హతిరాం బావాజీ జయంతి ఉత్సవాలకి దేశంలోని నలుమూలల నుండి బంజారా సోదరులే కాకుండా అన్ని మతాలకు సంబంధించిన గురువులు, అన్ని అఖాడాలకు సంబంధించిన గురువులు అక్కడ హాజరవుతున్నారు. ఎందుకంటే హతిరాం బావాజీ శక్తి అందరికీ తెలుసు కాబట్టి అటువంటి హతిరాం బావాజీ యొక్క జయంతి ఉత్సవాలకు మీరంతా కూడా వీచేసి ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్షాలకి పాత్రులు కాగలరు. ఆ భగవంతుడి ఆశీస్సులు మీ అందరికీ అందగలదని చెప్పేసి నేను తెలియజేస్తూ మీ అందరినీ ఆహ్వానిస్తూ ముగిస్తున్నాను. అందరికీ జై హతిరాం, జై సేవాలాల్, సేవాలాల్ మహారాజ్ కి.